ముఖ్యంగా గోదావరి ప్రజలు ఆనందంగా చేసిన పండుగ సంక్రాంతి అంటారు. నిజంగా సంక్రాంతి మనం ఇక్కడ చూస్తున్నాం, ఇంతమంది లబ్ధిదారులు మీరు మా ఇళ్లకు వద్దు, మేము పండుగ చేసుకుంటాం, అందరూ కలిపి చంద్రబాబుకి జై కోరుతాం, పవన్ కళ్యాణ్కి జై కోరుతాం అని చెప్పి ఇంతమంది అవ్వాతాతలు రావడం జరిగింది. ఒక్కసారిగా ఏడు వేల రూపాయలు ఇవ్వడంతో వాళ్ళంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకునే ఇక్కడ మాజీ ఎంపీపీ కానీ, మాజీ వైస్ ఎంపీపీ కానీ, అదేవిధంగా రూరల్ కోఆర్డినేటర్ బాబీ కానీ, అదేవిధంగా మహిళలు, తెలుగు మహిళలు ఉన్నారు, వీర మహిళలు ఉన్నారు. మనం చూస్తున్నాం పెద్ద ఎత్తున హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇంటికి వచ్చి పింఛన్లు తీసుకున్న టైంలో కొంతమంది అనారోగ్యంతో కనపడే నేపథ్యంలో వాళ్ళ ఆరోగ్యం కోసం ప్రత్యేకంగా ఈ కరప ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్ శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. వాళ్ళంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది.
నాగమణి గారు, నాగమణి గారు ఎలా వచ్చారు?
అదేవిధంగా ఈ రోజు మీరు వీళ్ళకి హెల్త్ క్యాంప్ కూడా ఏర్పాటు చేసి, అంటే ఇవాళ పింఛన్లు ఇవ్వడంతో పాటు వాళ్ళ ఆరోగ్యం మీద కూడా శ్రద్ధ పెట్టి ఇవాళ క్యాంప్ ఏర్పాటు చేశారు.
ఎంపీ గారు ఎలా వచ్చారు?
ఎలా ఉంది?
ఈరోజు మరి అందరూ చాలా ఆనందంగా ఉన్నారండి. ఎందుకంటే ఇది నడకుదురు గ్రామం. నడకుదురు గ్రామంలో యాక్చువల్ గా ఇంటింటికి పట్టుకెళ్ళి సచివాలయ సిబ్బంది సిబ్బంది ఇస్తున్నాం. కానీ నడకుదురు గ్రామంలో వీళ్ళందరూ కోరిక మేరకు మరి ఒక ఐదు వందల ఇరవై మంది వాళ్ళే వీళ్ళకి ఉన్న ఇక్కడ కళ్యాణ మండపంలో పెట్టుకున్నారు. పెట్టుకుని వాళ్ళు ఒక పండగ వాతావరణం కింద, అంటే పొద్దున్న నుంచి టిఫిన్లు, కాఫీలు ఇలా పెట్టుకుని వాళ్ళు సరదాగా అందరూ కా కోరిక మేరకు గెట్ టుగెదర్ పెట్టు పెట్టుకుని ఆనందంగా చంద్రబాబు నాయుడు గారు బాగుండాలని చెప్పి, మళ్ళీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే మాకు కావాలని చెప్పి కోరుకుంటూ ప్రతి అవ్వ గాని ప్రతి అందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ రోజు ఇక్కడ వచ్చి పెన్షన్ తీసుకుంటున్నారు.
గెట్ టుగెదర్ టైప్ దీంతో పాటు వీళ్ళు హెల్త్ క్యాంప్ కూడా పెట్టారు.
హెల్త్ క్యాంప్ కూడా పెట్టారండి దీంతో పాటు. ఎందుకంటే ఒకసారి ఇది ఒక పండగ వాతావరణం చేద్దామని ఈ ఊరు పెద్దలు ఎంపీపీ గారు గొల్పల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా దుర్గాప్రసాద్ గారు, అదేవిధంగా గ్రామ పార్టీ ప్రెసిడెంట్, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన జనసేన నాయకులు అందరూ కలిసి కూడా అందరూ కలిసి చక్కటి పండగ వాతావరణం తీసుకొచ్చారు ఇక్కడ.
ఈ కేవలం పింఛన్లు పంపిణీ కాదు, ఇలా ఆరోగ్యం మీద దృష్టి పెట్టాలి కూడా ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఒకసారి లబ్ధిదారులతో మాట్లాడదాం. అమ్మ, మీకు పింఛన్ ఎంత వస్తుంది?
ఏడు వేలండి.
వచ్చే నెల నుంచి ఎంత ఇస్తారు మీకు?
నాలుగు వేలు.
ఇప్పుడు ఈ మూడు వేలు ఎందుకు యాక్ట్ చేస్తున్నారు తెలుసా మీకు? దేనికోసం అమ్మా?
అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, చెప్పిన కాడి నుంచి వస్తుంది.
ఇప్పుడు జగన్ గారు ఐదు సంవత్సరాలు పరిపాలించాడు. ఐదు సంవత్సరాల పరిపాలనలో మీకు పింఛన్ ఎంత వచ్చింది?
ఎంత వచ్చిందండి? ముందు రెండు వేలండి, తర్వాత
ఆ రెండు వేలు చంద్రబాబు గారు దిగిపోయే టైంకి వచ్చింది.
వచ్చింది.
జగన్ గారు ఐదేళ్ళు ఎంత పెంచాడు మీకు?
ఐదేళ్ళు ఎంత అండి? రెండు వందల యాభై రెండు వందల యాభై అలాగా పెంచాడండి.
ఇప్పుడు చంద్రబాబు గారు డైరెక్ట్ గా ఎంత పెంచారు మీకు?
నాలుగు వేలు పెంచారు కదండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి పరిపాలన ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది.
ఇప్పుడు వాలంటీర్లు లేకపోతే పింఛన్లు ఆగిపోతాయని జగన్ గారు ప్రచారం చేశారు. అలా ఆగిపోయినాయా?
లేదండి, ఇస్తున్నారు.
ఇళ్ళకి వచ్చేస్తున్నారు కదా. మీరంటే హెల్త్ క్యాంప్ కోసం ఇక్కడికి వచ్చారు, మామూలుగా ఇళ్ళకి ఇస్తున్నారు.
అలాగే.
అమ్మా, పింఛన్ ఎంత ఇస్తున్నారమ్మా?
ఏడు ఏడు వేలు ఏడు వేలు
రామా, వెళ్ళరా?
పింఛను ఎవరు పెంచారు?
చంద్రబాబు నాయుడు
చంద్రబాబు ఓటేసారా?
వేసామండి.
మీరే.
గారు రావడం మాకు ఎంతో సంతోషంగా ఉందండి. మేము పెద్దలందరూ ఎంతో సంతోషం పెడుతున్నామండి బాబు.
ఏడు వేలు ఇస్తున్నారండి నెల.
ఒక్కసారి ఎంత పెరిగింది మీకు?
ఏడు వేలు.
వచ్చే నెల నుంచి ఎంత ఇస్తారు మీకు?
నాలుగు వేలు ఇస్తారండి. వచ్చే నెల నుంచి నాలుగు వేలు.
నాలుగు వేలు ఇస్తారు. ఎవరు ఎవరు ఇస్తున్నారు పింఛన్లో?
చంద్రబాబు నాయుడు
ఏమో పింఛన్ ఎంత వస్తుంది? గతంలో ఎంత ఇచ్చేవారు, ఇప్పుడు ఎంత వచ్చింది?
మూడు వేలు ఇచ్చారు.
ఇప్పుడు ఎంత ఇస్తున్నారమ్మా?
ఏడు వేలు.
ఏడు వేలు ఈ నెల ఇస్తారు. మళ్ళీ నెల నుంచి ఎంత ఇస్తారు?
నాలుగు నాలుగు వేలు.
ఎవరు పెంచారమ్మా పింఛన్లు?
చంద్రబాబు నాయుడు.
ఎలా ఉంది మీకు?
బాగుందండి, సంతోషంగా ఉంది.
వాళ్ళ నుంచి పింఛన్లు పెరిగినాయి, మీకు ఇంటికి వచ్చి పింఛన్లు ఇస్తున్నారు, అలాగే మీకు హెల్త్ చెకప్ కూడా చేస్తున్నారు. ఊరు పెద్దలందరూ కలిసి ఎలా ఉంది?
బాగుంది.
పండగ కింద ఉందా మీకు? మీలాంటి వాళ్ళు ఒకసారి ఏడు వేల రూపాయలు ఇస్తున్నారు.
అలాగే.
ఏమ్మా పింఛన్ ఎంత ఇస్తున్నారమ్మా?
ఏడు వేలు.
ఎవరు ఇస్తున్నారు పింఛన్లు?
మా తండ్రి చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు గవర్నమెంట్ ఉండాలి కోరుకుంటారు మీరు. ఇప్పుడు
రెండు సంవత్సరాలు కూడా పూజలో పెట్టండి అయింది.
ఇప్పుడు వాలంటీర్లు రాకపోతే పింఛన్లు ఆగిపోతే మిమ్మల్ని అందరినీ బెదిరించారు. ఏమైనా ఆగినాయా?
బెదిరించారు. వాలంటీర్లు అన్నారు.
వేరే ఇళ్ళకి వచ్చేస్తున్నారు కదా. ఏమ్మా మీ పింఛన్ ఎంత వస్తుంది? వచ్చే నెల చేస్తున్నారు. ఎవరు పెంచారు ఈ పింఛన్? ఏమ్మా పింఛను పెంచారు, ఎలా ఉంది?
ఏడు వేలు.
మీరు పిల్లలకి భారం కాకుండా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు కలిపి మీకు పింఛన్లు పెంచారు. ఇప్పుడు ఇంట్లో మీ అబ్బాయి అమ్మాయి ఎలా చూసుకుంటారు మిమ్మల్ని ఈసారి? ఈ నెలకి నాలుగు వేలు వస్తుంది, ఉచితంగా బియ్యం వస్తుంది, అదేవిధంగా కందిపప్పు పంచదార కూడా ఇస్తున్నారు. ఎవరు పెంచారమ్మా పింఛన్లు?
చంద్రబాబు నా తండ్రి దేవుడే.
ఏమ్మా ఎలా ఉందమ్మా పింఛన్లు పెరిగినాయి?
చెప్పండి.
ఎవరు పెంచారు పింఛన్లు?
చంద్రబాబు నాయుడు అండి.
ఏమ్మా పింఛన్ ఎంత పెరిగింది, ఎలా ఉంది?
ఏడు వేలు.
చంద్రబాబు నాయుడు.
పింఛన్లు ఎవరు ఇస్తున్నారు?
చంద్రబాబు నాయుడు అండి.